హాయ్ హాయ్ ఈరోజు అయితే మేము ఎగ్ రెసిపీ చేస్తున్నాం. దానికి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇంకా మిరపకాయలు మిరపకాయలు మిక్సీలోకి వేయాలి. తర్వాత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్నాక మన కొన్ని ఆవాలు వేసుకోవాలి ఆయిల్లోకి. తర్వాత ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న ఎర్రగడ్డల్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకున్నాక మనం అక్కడ మిక్సీలోకి వేసినాం కదా పచ్చిమిరపకాయలు, అవి కలిపేయాలి. బాగా కలిపాక ఇది పలుసు పసుపు లైట్గా వేసుకోండి కలర్ కోసం. చూడండి, ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నేను టూ స్పూన్స్ వేసుకున్నా. తర్వాత మూత పెట్టాక ఇలా అవుతుంది. తర్వాత eggs ఉంటాయి కదా, eggs అన్నీ ఒక సిక్స్ తీసుకోండి. తర్వాత అవి ఉన్నాయి కదా, దాని దాని అవి ఉన్నాయి కదా, దాంట్లో ఒక eggs వేసేయండి. చూడండి ఎంత నీట్గా పడిపోయాయి eggs అన్నీ. వేసాక వేసి డబా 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 మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక ఇట్లా అయింది. Please like.